ఓకే.
Line chart close అయిపోతుంది.
తీసుకో.
దీంట్లోనే మైనస్ మైనస్ చేయాలి.
అంటే కదా ఇందాక నేను ఆడ నిల్చొని ఉన్నా.
జెంట్స్ అయిపోయింది. ఓకే.
ఈరోజు సాయంత్రం నాలుగున్నర ఐదు గంటల సమయంలో మాకు రాబడిన సమాచారంపై ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వేదాంతపురం పంచాయతీలో ఒక హోమ్ స్టేలో బ్రోతలింగ్ జరుగుతుందని వచ్చిన ఇన్ఫర్మేషన్పై నేను మా సిబ్బంది వెళ్ళి అక్కడ తనిఖీ తీసి చేయగా అక్కడ ఒక నలుగురు లేడీసు, ఒక ముగ్గురు జెంట్స్ ఉన్నారు. వారిని విచారిస్తే ఏమైనగా దాని వాస్తవ విషయాలు చెప్పినారు. దాని మీద వాళ్ళని స్టే స్టేషన్కి అక్కడే మాజర్ రెడీ చేసుకుని తీసుకొని రావడం జరిగింది. పూర్తి సమాచారం ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. దాని విషయం చెప్ తెలియజేస్తాం.
వీళ్ళు ఏ ప్రాబ్లం వల్ల ఇక్కడ ఉంటారు?
వీళ్ళు కొంతమంది బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి రావడం జరిగింది.